హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మన వాళ్ళు చదువుకోవడానికి అబ్రాడ్ అది ఇది అంటున్నారు, కానీ ఒకప్పుడు బయట దేశాల వాళ్ళే మన దేశానికి వచ్చి చదువుకునేవాళ్ళు. అండ్ ప్రపంచంలోనే మొట్టమొదటి విశ్వవిద్యాలయం మన దేశంలోనే ఉండేది. ఇది మీకు తెలిస్తే చాలా ఆశ్చర్యపోతారు. మన దేశంలో ఉండే వాళ్ళు బయట దేశానికి ఎలా వెళ్తున్నారో, ఒకప్పుడు కూడా బయట దేశం వాళ్ళు మన దేశానికి వచ్చి అలాగే చదువుకునేవాళ్ళు. తర్వాత కాలంలో దాన్ని శిథిలాలుగా మార్చేశారు. అది ఎలా శిథిలాలుగా తయారైంది? అండ్ దాంతోపాటు 4500 సంవత్సరాల క్రితం ఒక టౌన్లో డ్రైనేజీ సిస్టమ్ కూడా ఉండేది అప్పట్లో. అండ్ ఎడారిలో పంట కూడా సాగు చేసేవాళ్ళు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది ఒకప్పుడు నిజంగా జరిగింది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ రెండింటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. లాస్ట్ది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. మన భారతదేశం అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఘనమైన చరిత్ర, గొప్ప సంస్కృతి అండ్ ఊహ కూడా అందని గొప్ప గొప్ప కట్టడాలు. కానీ ఈ గొప్ప దేశంలో కొన్ని అద్భుతమైన పట్టణాలు కాలక్రమేణా మాయమైపోయాయి. ఒక్కసారి కాలం వెనక్కి చూసుకుంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం ప్రపంచాన్ని అబ్బురపరిచే విధంగా మన దేశంలో కట్టడాలు ఉండేవి. వీటిలో మనకు తెలియని అండ్ శాస్త్రవేత్తలు సైతం కనుక్కోలేని సైన్స్, ఆర్కిటెక్చర్, విద్య, వాణిజ్యం ఇలా చాలా ఉండేవి. అయితే ఇప్పుడు ఆ స్థలాల్లో మాత్రం మిగిలింది కొన్ని శిథిలాలు, రహస్యాలు అండ్ అవి ఎలా శిథిలంగా అయ్యాయనే ప్రశ్నలు మాత్రమే మిగిలాయి. ఒకప్పుడు ఎంత అడ్వాన్స్ సివిలైజేషన్ ఉండేదంటే కొన్ని పట్టణాలలో నీటి డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉండేది. కానీ అవి ఎందుకు శిథిలాలుగా మారాయి, వాటి వెనుకున్న నిజమేంటో మనం తెలుసుకుందాం. నెంబర్ 1, వేల సంవత్సరాల క్రితం మన దేశంలో ధోలవీరా అనే పట్టణంలో నీటి పునర్వినియోగం, డ్రైనేజ్ ప్లాన్, ఎడారిలో సాగు వ్యవస్థ ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు మనం పీల్చుకునే ఈ స్మార్ట్ సిటీలు అనే పేరు వాటి ముందు జుజూబీ లాంటివి. ఎందుకంటే అప్పట్లో ఉండే ఆర్కిటెక్చర్ ఆ విధంగా ఉండేది. అప్పట్లో ఆ సిటీలు వాటిని మోడర్న్ సిటీల్లాగా చాలా మంచి ప్లానింగ్తో చాలా బాగా కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మనం పెట్టుకున్న ఈ స్మార్ట్ సిటీల కంటే ఎంతో అద్భుతంగా ఉండేవి. ఈ ధోలవీర పట్టణం గుజరాత్లోని రన్ ఆఫ్ కచ్ అనే ఎడారి ప్రాంతంలో ఉండేది. దీన్ని ఇండస్ వ్యాలీ సివిలైజేషన్గా శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇది సుమారు 4500 సంవత్సరాల క్రితం నిర్మించబడింది. అంటే 2650 BCEలో ఇది నిర్మించబడింది. ఈ ప్లేస్ 1990లో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ చేత పూర్వకాల శిథిలంగా కనుగొనబడింది. కానీ అసలు నిజం తెలిసేసరికి మన ప్రపంచం మొత్తం షాక్లో ఉండిపోయింది. ఇక్కడ వీళ్ళు కట్టుకున్న నీటి వ్యవస్థ అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉండింది. ఎడారిలో ఉన్నా సరే ధోలవీర ప్రజలు నీటి వృధా జరగకుండా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేసేవాళ్ళు. ఆ పట్టణం చుట్టూ పెద్ద పెద్ద గోతులు, పెద్ద పెద్ద బావులు, పెద్ద పెద్ద చెరువులు కట్టుకుని ఆ నీటిని నిల్వ చేసుకునేవాళ్ళు. ఈ మొత్తం నీటిని పట్టణం మొత్తం వెళ్ళడానికి డ్రైనేజ్ సిస్టమ్ లాంటి ప్లానింగ్ చేసి పట్టణం మొత్తం ఈ నీటిని సరఫరా చేసేవాళ్ళు. ఇంకా ఈ ఇళ్ల నిర్మాణం కూడా శాస్త్రీయబద్ధంగా అండ్ వీధులు కూడా చాలా పరిశుభ్రంగా ఉండేవని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో ఇది కేవలం రిహేట్గా కాకుండా స్మార్ట్ సిటీ లాగా ఉండేదట. ధోలవీర టౌన్ 3 భాగాలుగా డివైడ్ చేసి కట్టబడింది.
ఒకటి కోట భాగం, 2 మిడిల్ టౌన్, 3 లోయర్ క్లాసెస్ వాళ్ళు ఉండడానికి. ఈ మూడు భాగాలుగా ధోలవీర టౌన్ని నిర్మించబడింది. ప్రతి భాగం వేరువేరుగా నిర్మించబడింది. కోట భాగం అయితే అత్యంత సమృద్ధిగా నిర్మించబడింది. అక్కడ రాజవంశానికి చెందిన వాళ్ళు అండ్ పెద్ద పెద్ద మైదానాలు ఉండేవి. ఎందుకంటే రాజుల కాలంలో వాళ్ళు మైదానాలలో ఎక్కువ పార్టిసిపేట్ చేసేవాళ్ళు. అండ్ ఇక్కడ పబ్లిక్ ప్లాట్ఫామ్స్ అండ్ ఆహార నిల్వలు ఉండేవి. I mean అప్పుడు ప్రజలు ఫుడ్ని స్టోర్ చేసుకునేవాళ్ళు. దానికి కావాల్సిన గ్రానరీలు ఉండేవి. అప్పట్లో వాటిని గ్రానరీలు అని పిలిచేవాళ్ళు. ఇక్కడ కనిపించిన కొన్ని శిలాఫలకాలపై లిపుల సింబల్స్ ఉన్నాయని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కానీ ఆ లిపుల సింబల్స్ని ఇంతవరకు కూడా ఎవరూ సరిగా డీకోడ్ చేయలేకపోయారు. ఈ శిలా శాసనాలలో ధోలవీర ప్రజల సంస్కృతి, వాళ్ళ సాంప్రదాయాల గురించి చాలా బాగా తెలుస్తుంది. అండ్ అక్కడ ఒక పెద్ద రాయిపై కనిపించిన ఇండస్ సింబల్ బోర్డ్ని నిపుణులందరూ కలిసి దాన్ని వరల్డ్ ఫస్ట్ సైన్ బోర్డ్ అని కూడా చెప్తున్నారు. ఇది ధోలవీర ప్రాంతం యొక్క విశిష్టత. దీని గురించి కొత్తగా అనిపించండి, కామెంట్ చేయండి. ఇంకా సెకండ్ దానికి వెళ్తే, మనం విశ్వవిద్యాలయాల్లో చదువుకోవాలంటే బహుశా వేరే దేశాలకు వెళ్తూ ఉంటాం. కానీ వేల సంవత్సరాల క్రితం కొన్ని వేల మంది మన దేశానికి వచ్చి చదువుకునే వాళ్ళు. ఆ యూనివర్సిటీ పేరే నలంద యూనివర్సిటీ. అండ్ ఇది ప్రపంచంలో మొట్టమొదటి యూనివర్సిటీగా పేరు పొందిన యూనివర్సిటీ. nalanda university బీహార్ రాష్ట్రంలో ఉంది. ఇది 5వ శతాబ్దంలో అంటే సుమారు 427 సిఈలో ఉండే, అంటే గుప్తరాజ వంశకాలంలో ఇది కట్టబడింది. ఆ సమయంలో విద్యకి ఎంత ప్రాధాన్యత ఉండేదంటే, రాజులైతే స్టడీస్కి అండ్ వాళ్ళు తినడానికి అండ్ స్టేయింగ్కి అండ్ చదువుకోవడానికి లైబ్రరీలు కూడా అన్నీ ఉచితంగా పెట్టేవాళ్ళు. అంత ఇంపార్టెన్స్ ఉండేది. ఇది ఓన్లీ ఇండియాలోనే పేరు పొందింది కాదు, ప్రపంచమంతా మొత్తం మారుమోగిపోయేది ఇది మొట్టమొదటి రెసిడెన్షియల్ యూనివర్సిటీ అని చెప్పేసి. ఇక్కడికి వచ్చి చదువుకునే విద్యార్థులు కేవలం ఇండియన్స్ మాత్రమే కాదు, చైనా, టిబెట్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ ఇలా పలు దేశాల నుంచి మన దేశానికి వచ్చి చదువుకునే వాళ్ళు అప్పట్లో. కానీ ఇప్పుడు మన ప్రజలు మాత్రం మన దేశాన్ని వదిలిపెట్టి బయట దేశానికి వెళ్తున్నారు చదువుకోవడానికి. చైనా నుంచి వచ్చిన ప్రసిద్ధ బౌద్ధ భిక్షువు హుసన్ సంగ్, ఇతను కూడా ఈ నలంద యూనివర్సిటీలోనే చదువుకునేవాడు. ఆయన చెప్పిన ప్రకారం అప్పట్లో నలంద యూనివర్సిటీలో 10,000కు పైగా స్టూడెంట్స్ ఉండేవాళ్ళు అండ్ 2,000 మంది దాకా టీచింగ్ స్టాఫ్ ఉండేదంట. ఈ యూనివర్సిటీ ఎలాంటి స్టడీస్ నేర్పించేదంటే ధర్మం, తత్వశాస్త్రం, వైద్యం, గణితం, భౌతిక శాస్త్రం ఇలా అన్నిటిలోనూ నిపుణులను తయారు చేసేది. నలంద యూనివర్సిటీలో ఉండే గ్రంథాలయాల గురించి చెప్పుకోవాలంటే ఎంత చెప్పినా తక్కువే. ఈ యూనివర్సిటీ 3 భాగాలుగా విభజించి ఉండేది. 1 రత్నసాగర, 2 రత్నోదధి, 3 రత్నరంజిక. ఈ 3 బిల్డింగ్లలో రత్నసాగర 9 అంతస్తుల బిల్డింగ్. ఇందులో వేలాది గ్రంథాలు ఉండేవి. పాలీ సంస్కృతం, ప్రాకృత భాషల్లో ఇలా చాలా విధాలుగా ఉండేవి. ఇంకా అక్కడున్న స్టూడెంట్స్ కోసం అయితే అక్కడే హాస్టల్స్ అండ్ టీచర్స్ కోసం అయితే అక్కడే ఇండ్లు అండ్ ఆ ఇళ్ళ మధ్య పెద్ద పెద్ద ప్రాంగణాలు అండ్ ఆ చుట్టూ వాతావరణం చాలా గొప్ప గొప్పగా ఉండేది. కానీ ఈ విజ్ఞాన గంగ కొంతకాలానికి నిలిచిపోయింది. 1193 సిఈలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన సేనాధిపతి బక్తియార్ ఖల్జీ నలంద యూనివర్సిటీ మీద దాడి చేశాడు. అప్పుడే ఈ గ్రంథాలయాలన్నింటినీ పూర్తిగా కాల్చేశాడు. చరిత్రకారుల మాటల ప్రకారం అన్ని గ్రంథాలు ఉండేవి కాబట్టే అది తగలబెట్టిన 3 నెలల పాటు నాన్ స్టాప్గా మండుతూనే ఉందంట. అన్ని వేల మంది నాలెడ్జ్ అందులో బూడిదైపోయింది. అది కేవలం కాగితాల మంట మాత్రమే కాదు, అది ఒక తరం కోల్పోయిన విజ్ఞానానితో సమానం. నలంద అనే పేరుతో ఇప్పటికీ ఒక యూనివర్సిటీ ఉన్నా అసలైన యూనివర్సిటీని మనం కోల్పోయినందుకు చాలా బాధపడాలి. మనకు అసలైన గర్వకారణమైన నలంద యూనివర్సిటీ ఎప్పటికీ ప్రత్యేకంగా ఉండిపోతుంది. మన చరిత్రలో ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. ఇంత advance knowledge and discipline and architecture, అది కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితం. Hats off. ఇంకా మన దేశంలో ఇలాంటి నగరాలను మనం చాలా కోల్పోయాం. వాటి గురించి కూడా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్లో మాత్రం నెక్స్ట్ సిటీ ప్లీజ్ అని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ప్లేసెస్ చాలా ఉన్నాయి, వాటి గురించి కూడా మనం తెలుసుకోవాలి. జై హింద్.